హాయ్ అండి, this is Raga. Please subscribe my channel Ragachakki official. ఈరోజు మనం చేయబోయే వంట చాలా ఈజీగా రెండు నిమిషాల్లో అయిపోయే బీరకాయ పాలు పోసిన కూర అండి. చూసారా ఎంత తొందరగా అయిపోతుందో. ముందుగా కుక్కర్ పెట్టేసి నూనె వేసేసి తాలింపు గింజలు వేసేసుకోండి, అవి వేగిపోతాయి ఎర్రగా. తర్వాత మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోండి, వాటిని కూడా వేయించేసుకోండి. మరీ ఏమి ఎర్రగా ఏమి వేగక్కర్లేదండి, ఊరకు కొంచెం పచ్చివాసన పోతే చాలు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా దాంట్లో పడేసేయండి. లేతగా ఉంటే తొక్కుతో పరినేసుకోండి, ముదురుగా ఉంటే తొక్కు తీసుకోండి. తర్వాత అవి కూడా వేసేసినాక ఉప్పు, పసుపు, కారము అన్నీ వేసేయండి. అది మేము ఇంట్లో పట్టించే కారం అండి, ఎర్రగా ఉంటుంది. చూసారా ఎంత బాగా వేగిపోతుందో. ఏం పెద్దగా ఏం వేగక్కర్లేదండి, అన్నీ కలిపేసేసి మూత పెట్టేసేసి విజిల్ పెట్టేసేసి రెండు విజిల్లు పెడితే చాలండి, ఊరికనే ఉడికిపోద్ది. చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి విజిల్స్ కూడాను. అయిపోయింది కూర. చాలా ఫాస్ట్గా రెండే రెండు నిమిషాలు అయిపోద్దండి. చూసారా ఉడికిపోయింది. బీరకాయలో నీళ్లు ఉంటాయి కాబట్టి చాలా నీళ్ళు ఊరినాయి చూసారా. మేము చాలా కొంచెం ఆయిల్ వేస్తామండి, ఎక్కువ ఆయిల్ వాడం మేము. గానుగ నూనె కాబట్టి మీకు అలా కనిపిస్తుంది కొంచెం. పసుపు కారం అన్నీ మేము ఇంట్లోనే ప్రిపేర్ చేయించుకుంటామండి, మేమే దంపించుకుంటాం అన్నీను, బయట ఏది కొనము. అది పట్టించిన పసుపు అండి, అందుకే అది కొంచెం కా పసుపుగానే కనిపిస్తుంది మీకు. చూసారా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఉప్పు చూసుకుంటున్నాను నేను. బీరకాయ కాబట్టి ముందే ఉప్పు ఎక్కువ వేసుకోమాకండి, ఉప్పు ఎక్కువైపోతుంది, చూసి వేసుకోండి. చాలా కొంచెమే పడుతుందండి బీరకాయలో, ఉప్పు ఎక్కువ పట్టదు. అయిపోయింది చూసారా, అప్పుడే అయిపోయింది తొందరగా. ఏం లేదండి, ఉల్లిపాయలు బీరకాయ ముక్కలు అన్నీ కోసి పక్కన పెట్టుకునేది, తాలింపు వేసేసుకునేది, ముక్కలన్నీ వేసేసుకునేది, కుక్కర్ మూత పెట్టేసేది. కుక్కర్ మూత తీయంగానే చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. బీరకాయ ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ అంతా ఊరుతుందండి. ఆ వాటరు మూత తీసిన తర్వాత కొంతసేపు అలా ఉంచేసేసి వాటర్ కొంచెం ఎగిరిన తర్వాత పాలని యాడ్ చేసుకోవడమేనండి. పాలేమి ఇరగవండి, కాచి చల్లార్చి వేసుకోండి, వేడివేడిగా పోసేయమాకండి పాలని. పాలు వేసి రెండే రెండు నిమిషాలు అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా ఉండే పాలు బీరకాయ కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. ఇది చాలా బాగుంటుందండి, రైస్లో బాగుంటుంది, చపాతీలో, పూరీలో, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి.